Hit T V YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మీరు రాసే దాంట్లో ఇప్పుడు బేబీలో మీరు రాసిన పాట దేవరాజ సేవ సేవ్యమూర్ధిని అవన్నీ చాలా స్ట్రాంగ్ లిటరేచర్ అనమాట మీరు రాసేది.
Sir yes sir yes sir yes yes sir మూర్తని అవును సార్. ఎస్ సార్.
తెలంగాణ పడిగట్టు అంత ఎక్కువగా టచ్ చేసినట్టుగా నాకు కనిపించలేదు. ఎక్కడైనా చేశారా?
ఎక్కడ నిజానికి సందర్భం కూడా రాలేదు సార్, సందర్భం కూడా రాలేదు సార్.
రాలా.
వాస్తవానికి ఏమిటంటే సార్, ఇప్పుడు మనలో ఉన్నటువంటి దుగ్ధ ఏదైనా సరే, సాహితీ దుగ్ధ ఏదైతే ఉందో, సాహితీ దుగ్ధకి సరైనటువంటి వేదిక కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయం సార్.
ఎగ్జాక్ట్లీ,
సరైన సందర్భం, సరైన వేదిక కూడా చాలా ముఖ్యమైన అంశం సార్. సో తెలంగాణ పాటల ప పరంపర వరకు వచ్చేసేటప్పటికి సార్, అంటే తెలంగాణ భాష చాలా సౌందర్యమైనటువంటి భాష, భా
చాలా దానిలో ఒక రాగం ఉంటుంది, ఒక ఒక టెంపో ఉంటుంది.
చాలా చాలా సౌందర్యమైనటువంటి భాష. ఆ భాష కన్నా భావుకత చాలా గొప్పదని నా భావన సార్. అంటే పోతన ఇక్కడే పుట్టారు, పాల్కురికి సోమనాథుడు ఇక్కడే పుట్టారు, మహానుభావులు పుట్టినటువంటిది.
మహానుభావులు పుట్టారు.
ఇప్పుడు మనం చందాల కేశవదాస్ గారి గురించి కూడా మాట్లాడుకోవచ్చు. ఈ సందర్భంలో చందాల కేశవదాస్ గారిని తలుచుకోవటం ఖచ్చితంగా అది
ఎస్ ఎస్ హండ్రెడ్ పర్సెంట్. చాలా మందికి తరం వాళ్ళకి చందాల కేశవదాస్ గారు అంటే ఎవరో తెలియకపోవచ్చు కానీ but
yes sir sir Chandala Kesavadas గారు అలాంటి మహానుభావులు ఇక్కడ పుట్టారు. దాశరథి లాంటి మహానుభావులు పుట్టారు, దాశరథి రంగాచార్యులు, దాశరథి కృష్ణ దాశరథి కృష్ణమాచార్యులు లాంటి మహానుభావులు అందరూ, కాళోజీ గారు, నారాయణ రెడ్డి గారు, ఇలా పో ఇలా చెప్పుకుంటూ పోతే మహానుభావులు ఎందరో పుట్టారు.
దాశరథి రంగాచార్య గారు, నారాయణ రెడ్డి గారు, కాళోజీ గారు. అవునండి,
అంటే తెలంగాణ భాషలో భావుకత చాలా గొప్పది. దాన్ని భాషకు పరిమళం చే పరిమితం చేయకూడదు అనేది నా భావన సార్. దాన్ని ఒక యాసకు పరిమితం చేయకూడదు అనేది నా భావన.
మీ ఉద్దేశం.
నేను ఎప్పుడు అది నమ్ముతాను సార్. అంటే ఎక్కడో ప్రతి మనిషి తాలూకు అస్తిత్వం యాసలో ఉంటుంది, యాసే అస్తిత్వం కాదంటాను నేను ఎప్పుడు. నేను ఎప్పుడు నమ్ముతాను సార్ అది. అంటే యాసను గుర్తించవలసిన గుర్తించబడవలసిందే, యాస గుర్తించబడుతుంది కూడా. యా భాషని ఎవరు బతికించారంటే అనాదిగా ప్రభుత్వాలు, అనాదిగా వీళ్ళెవరు బతికించలేదు సార్, జనాలే బతికించారు.
అదే జనభాషగా మిగిలింది భాష ఇప్పుడు.
జనభాషగానే మిగిలింది. ఈ రోజు వరకు ఉన్నటువంటి సంస్కారమైన సాహిత్యమైన బ్రతికించింది ప్రభుత్వాలు బ్రతికించలేదు సార్, బతికించింది జనాలు బ్రతికించుకున్నారు.
అవును,
పాటని, సాహిత్యాన్ని, తెలంగాణ యాసని వాళ్ళు అదే సహజ సిద్ధంగా ఉన్న అందం కృత్రిమంగా ఎక్కడో మారిపోతుందనే భావన ఉంది సార్ నాకు ఎప్పుడు.
ఓకే,
సహజ సిద్ధమైనటువంటి అందాన్ని కృత్రిమంగా చేయాలన్నటువంటి ఏదో ప్ర ప్రయత్నంలో ఎక్కడ అందం గురించి మాట్లాడుకోవాల్సింది కాస్త అది మన ఆడంబరం అయిపోయిందేమో అన్నటువంటి ఒక భావన అంతే.
బా ఎంత కాంప్లికేటెడ్గా చెప్పారండి.
ఎస్ సార్, నిజంగా అంటే నేను కవిని నిరూపించుకోవాలంటేనో లేకపోతే నాకు ప్రేమ ఉందని నిరూపించుకోవటానికో నేను కృతకంగా మాట్లాడకూడదు, అసందర్భంగా మాట్లాడకూడదు అనుకుంటాను నేను ఎప్పుడు.
కరెక్ట్, hundred పర్సెంట్ కరెక్ట్.
ఇప్పుడు నాకు మీ మీద ప్రేమ ఉందంటే నేను దాన్ని దాన్ని ఎస్టాబ్లిష్ చేయటం కోసం సందర్భం లేకుండా అసందర్భంగా వాడకూడదు, ఎప్పుడు కూడా అసందర్భంగా వాడకూడదు, అసందర్భంగా దాన్ని ఉపయోగించకూడదు.
అవునులేండి, అదే
సో నాకు తెలంగాణ భాష మీద ప్రేమ ఉంది కాబట్టి అక్కడ సందర్భం ఉన్నా లేకపోయినా నేను తెలంగాణ భాషలో రాయకూడదు అనేది ఇప్పుడు అది సందర్భం, ఆ characterization if it is behaving like that అప్పుడు మాత్రమే నేను రాయాలని నేను నిర్ణయించుకున్నానండి.
if it అదే డిమాండ్ చేస్తే
అది అది అంటే నాకు కొన్ని ఖచ్చితమైనటువంటి నియమాలు ఉన్నాయి, నిర్దిష్టమైనటువంటి అభిప్రాయాలు ఉన్న మనిషిని నేను.
నిర్దిష్టమైన అభిప్రాయాలు.
అందుట్లో నేనేంటంటే ఇప్పుడు నాకు అది అసందర్భం అయినప్పుడు అసం ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి, దేవరాజ సేవ్యమూర్ధని అనేది లిప్ సాంగ్ అయితే నేను ఎప్పటికీ అట్లా రాయనండి ఆ పాట. ఆ పాట ఎప్పటికీ రాయను, ఎందుకంటే ఆ క్యారెక్టర్ అలా పాడదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
పాడదు.
అది ఎప్పుడైతే దర్శకుడి తాలూకు అభిప్రాయం అన్నామో అక్కడ కొంత మనకి స్వేచ్ఛ దొరుకుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ ఆట విడుపు కదా మీకు, ఆట విడుపు.
ఇప్పుడు బ్రో సినిమాలో నేను కాలగమన సంకాశం అని రాశానంటే that is about time. Time టైంని ఇలా ఎవరు నిర్దిష్టంగా అనాది కాలం అనాది అనాది సమయం అనేది అనాది, దానికి ఆది లేదు అసలు, అది అనాది.
అవును అవును
సో దాని గురించి నేను ఏ భాష ఎంచుకున్నా దాని నుంచి ప్రాబ్లం ఉండదు. But where it comes to particular, ఇప్పుడు మనం ఒక భాషలో పరిమళంగా ఇప్పుడు ఎప్పుడు యూనివర్సల్ లాంగ్వేజ్ అనేది ఎప్పుడు కూడా అందరికి కొన్ని యాసలకు నిర్దిష్టం. ఇప్పుడు మనం పత్రికల్లో రాయబడుతున్నటువంటి పత్రికా భాష అంటాం మనం నార్మల్గా, ఆ భాష ఎప్పుడు కూడా యూనివర్సల్ లాంగ్వేజ్ it is, అది యాసతో కూడుకొని ఉండదు ఎప్పుడు.
అవును అవును. సర్వకాల సర్వావస్థల్లో అన్ని ప్రాంతాలకి అందరికీ.
అన్ని ప్రాంతాలకి అది అర్థమయ్యే విధంగా దాన్ని కొంత ఇప్పుడు చాలామంది నార్ల వెంకటేశ్వరరావు గారు లాంటి మహానుభావులు, ఎంతోమంది ఆ రోజుల్లో ముల్లపూడి వెంకటరమణ గారు లాంటి మహానుభావులు, సో మహామహులు, పత్రికలు నడిపినటువంటి మహాబాహులు, ఎడిటర్లు, గొప్ప గొప్ప ఎడిటర్లు ఒక నిర్దిష్టమైనటువంటి భాషను ఏర్పరిచారు.
అవును,
ఆ భాషని మనం అనాదిగా ఫాలో అవుతూ వస్తున్నాం, కొనసాగుతూ వచ్చాం, దాన్నే కొనసాగిస్తూ వచ్చాం.
కొనసాగుతూ వచ్చారు.
సో ఈ యాస విషయంలోకి వచ్చేటప్పటికి అసందర్భంగానో లేకపోతే బలవంతంగానో దాన్ని వాడకూడదని, బలవంతంగా చొప్పించకూడదు అనేది నా తాలూకు భావన.
బలవంతంగా చొప్పించకూడదనేది.
అందుకని ఈ రోజు వరకు నేను ఎక్కడ కూడా ఆ పాట రాయటానికి అటువంటి భాష, తెలంగాణ భాష నేను
కానీ ఇందాక మీరు మంచి మాట చెప్పారండి. ఇప్పుడు దేవరాజ సేవ్యమూర్ధని అనే ఆ లిటరేచరు అదే క్యారెక్టర్కి ఆ సినిమాలో బేబీ క్యారెక్టర్కే కనుక మీరు రాయాలంటే మీరు రాయలేరు.
రాయలేను.
ఎందుకంటే ఆ పిల్ల ఒక బస్తీ నుంచి వచ్చిన పిల్ల, తెలంగాణ పిల్ల, తెలంగాణ కథ, హైదరాబాదు అంత ఆ యాస అంతా కూడా.
బస్తీ నుంచి వచ్చిన అమ్మాయి, అవును సార్, ఎస్ సార్ ఎస్ సార్,
అది డైరెక్టర్ తాలూకా ఒక ఫీలింగ్ చెప్ప ఫీలింగ్ కాబట్టి మీరు దాన్ని అంత అందంగా అంత అద్భుతంగా రాశారండి నిజంగా.
అవును. అది కేవలం దర్శకుడి తాలూకు ఫీలింగ్ అంతవరకే. అక్కడ దాన్ని మనం తీసుకోవటం సార్, అంతే సార్. సార్ పాట వెనకాల పరిశ్రమ ఎంత ఉండాలో సార్ దానికి తగ్గట్టు ముందు చూపు కూడా అంతే ఉండాలని నేను భావిస్తాను.
ఎగ్జాక్ట్లీ.
అక్షరాలు ఏ సమయంలో కూడా ఒకరు వేలెత్తి చూపే విధంగా ఉండకూడదు అనుకుంటాను నేను ఎప్పుడు.
మీరు ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, మీరు రాసిన అంత గొప్ప పాటతో బేబీ హండ్రెడ్ క్రోర్స్ కలెక్ట్ చేసే సినిమా వన్ ఇయర్ అవుతున్నది.
ఎస్ సార్, దాంట్లో నేను కూడా భాగస్వామిని అవటం నిజంగా చాలా సంతోషం సార్.
చాలా.
నిజంగా అంటే దర్శకుడి తాలూకు కష్టం కానివ్వండి, ఆ టీం తాలూకు ఎఫర్ట్ కానివ్వండి, టీమ్ ఎఫర్ట్ కానివ్వండి, అఫ్ కోర్స్ హీరో హీరోయిన్స్ అందరూ ప్రతి ఒక్కళ్ళండి.
అవును,
అంటే అందరూ కలిస్తేనే అంత పెద్ద విజయం, డెఫినెట్గా అనుమానం ఏం లేదు. కానీ అటువంటి అంత మంచి అంటే సంతోషించదగ్గ విషయం ఏదైతే ఉందో అంత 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 పెద్ద విజయం, అంత పెద్ద విజయం చేరటం, ఆ విజయంలో మనకు కూడా ఇంత పాలు ఉండటం చాలా సంతోషకరమైన విషయం.
అంత పెద్ద విజయం. ఏ ఇంత పాలే, మీరు చాలా పెద్ద గంగాళంతో పాలు గంగాళం పాలు తీసుకెళ్ళారు మీరు ఆ సినిమాలో.
Yes చాలా మంచి అవకాశం ఇచ్చారు సార్.
బేబీ బేబీ అంత పెద్ద హిట్ అవడానికి ఒక కవిగా కానీ, ఒక రచయితగా కానీ, లేకపోతే ఒక ఆలోచన పరుడుగా కానీ మీకు అనిపించింది ఏంటండి?
అంటే సమాజంలో అంటే రెండు రకాల సాహిత్యాలు ఉంటాయి సార్. అది కవిత్వం కానివ్వండి, సినిమా కానివ్వండి, కళ ఎప్పుడైనా సరే సాహిత్యం అన్నీ మనకు సాహిత్యం కిందకే వస్తాయి. సినిమా కానివ్వండి, రకరకాల అంతే. దాంట్లో ఏంటంటే సార్ రెండు రకాలు, అవసరానికి తగ్గ సాహిత్యం, సమాజంలో జరుగుతున్నటువంటి యథార్థ సాహిత్యం, రెండు సార్. ఇందుట్లో అవసరానికి తగ్గ సాహిత్యాన్ని సృష్టించినప్పుడు దాని తాలూకు రీచ్ చాలా పెద్దగా ఉంటుంది. అంటే ఒకనొకప్పుడు మనం చూస్తే యద్దనపూడి సులోచనారాణి గారు కానివ్వండి, బుచ్చిబాబు గారు కానివ్వండి, లేకపోతే నండూరి రామ్మోహన్ రావు గారు కానివ్వండి, ఇలాంటి మహా రచయితలందరికీ కూడా ఎందుకు స్టార్ స్టార్ హోదా కానీ జన ఎందుకు వచ్చిందనంటే జనాల జీవితాల్లో జరిగే సంఘటనల నుంచి వాళ్ళకి అప్పట్లో నవలలు రాసేవాళ్ళు, దానివల్ల దానికి విపరీతమైన రీచ్ ఉండింది సార్. సో పర్టికులర్గా బేబీ సినిమా కంటెంట్ విషయం కాడికి వచ్చేటప్పటికి ఆ కాంటెంట్ అందరూ అద్భుతంగా నటించారు, అద్భుతంగా రాసాం మేమంతా, ఇదంతా పక్కన పెడితే ఆ కాంటెంట్ ఏదైతే ఉందో సార్, కాంటెంపరీ కాంటెంపరీ అది మన నిత్య జీవితంలో మనం చాలా చోట్ల చూస్తుంటాం సార్.
కాంటెంపరీ
అది ఏమంటారు, రాజకోట రహస్యాలు రాజుకు చిట్ట చివరికి తెలుస్తాయి అన్నట్టు ఆ విషయం మనకు జరుగుతుందో లేదో మనకు తెలియచ్చు, తెలియకపోవచ్చు, కానీ సార్ మన పక్కనోడికి జరుగుతున్న విషయం మనకు ఖచ్చితంగా తెలుస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
మనకు జరుగుతుందో లేదో మన పక్కనోడు చెప్పాలి. యాక్చువల్గా పక్కనోడికి జరుగుతున్న విషయం మాత్రం మనకు చాలా ఎలాబొరేటెడ్గా తెలుసు. కాబట్టి for with that everybody is identified. ఎందుకంటే అక్కడ అది సమాజంలో జరిగే తాలూకు ఎమోషన్ ఏదైతే ఉందో, ఒకరి తాలూకు బాధ, ఒకరి తాలూకు అవసరం, ఒకరి తాలూకు అసహాయత, వీటన్నిటిని కలిపి ఆయన వండినటువంటి అద్భుతమైన సబ్జెక్ట్ ఏదైతే ఉందో అది అది అందరితో ఐడెంటిఫై అయిందని నేను భావిస్తాను.
Contemporary times,
contemporary times, society, hard fact of society sir, hard fact of the society.
social trend, hard fact of the society, ఆడపిల్లలు ఎట్లా దారి తప్పిపోతున్నారు.
ఎస్ సార్, ఇప్పుడు అందుట్లో సింపుల్ థింగ్ సార్. ఇప్పుడు ఎందుకనంటే మన దగ్గర ఏంటంటే ఇదే తప్పు జంట చేస్తే మనకి పెద్ద విషయంలాగా మనం దాన్ని మనం తీసుకోలేదు. ఎందుకనంటే మనకు అలవాటు అయిపోయింది, మనం దాన్ని ఆమోదించాం. అలవాటు అయిపోయిందంటే కన్నా మనం దాని మన దగ్గర దానికి ఒక ఆమోదం ఉంది,
ఆమోదం ఉంది, దుర్మార్గపు ఆమోదం ఉంది,
ఆ దుర్మార్గపు ఆమోదం ఉంది. ఆ ఆమోదం ఆడపిల్ల విషయంలో అనేటప్పటికీ మనందరం దాన్ని ఎమోషనల్గా కనెక్ట్ అవుతాం. ఎందుకనంటే నేను దానికి కూడా ఒక కారణం చెప్తాను సార్. నే మనం అబ్బాయిని వంద రకాలుగా మనం చూడగలుగుతాం కానీ సార్, మనకు కూతురు పుడితే తల్లిగా తప్ప ఇంకెక్కడ ఎలాగో చూడలేం మనం.
అవునండి.
సో మన తల్లి అలా చేస్తుందని మనం తట్టుకోలేం. సో అదే మనల్ని ఒక ఎమోషన్ అది నింపింది అనేది నేను అదే అందువల్ల ఎక్కువ రియాక్ట్ అవుతారని నా భావన.
అదేలేండి.
Yes sir, yes
correct, మీరు చెప్పింది hundred percent correct.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.